Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ అమావాస్య రోజున నీ కోరికలన్నీ తీరబోతాయి. ఎన్నో రోజులుగా నీకున్న ఆశలు ఇప్పుడు తీరబోతున్నాయి. కాదనకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలను వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం చూస్తే, ఈ అమావాస్య రోజు నేను ఏం చేస్తున్నానో తెలుసా తల్లి? నీ ముందే ఉండి నీ కోరికలన్నీ వింటున్నాను. నువ్వు చెప్పే మాటలన్నీ ఆలకిస్తున్నాను. నువ్వు కన్నీటితో చెప్పే నీ ఆర్తనాదాలన్నీ విన్నాక ఇంకా ఎన్ని రోజులు బాబా ఎదురు చూడాలి? నన్ను చేయి వదలవు కదా, నా కష్టాలు అనుభవించాల్సిందేనా అని నువ్వు అడిగే కోపంతో అడిగే మాటలు, ఆవేశంతో ఉన్న నీ ఆవేదన, బాధ అన్నిటినీ నేను వింటున్నాను. ఇంకా ఎన్ని రోజులు నీ మాటలు విని నేను గమ్మున ఉండాలి బాబా అని నన్ను ఒత్తిడిగా మాట్లాడుతున్నావు బిడ్డ. నేను నీకు చెయ్యకుండా ఇంకెవరికి చేస్తానమ్మా? నువ్వు నన్ను కాక మరింకెవరిని అడుగుతావో చెప్పు. అసలు ముందు కొన్ని విషయాలు నీకు తెలియాల్సి ఉంది. ఎందుకు ఇంత ఆలస్యం అడిగేది నాకు అర్థమవుతూనే ఉంది. నా బిడ్డవైన నీకు ఇది కావాలి బాబా అని అడిగిన వెంటనే నీకు చెయ్యవచ్చు. కానీ ఒక తల్లిగా తండ్రిగా నీకు ఏది ఇచ్చినా అది మేలిమిగా ఉండాలి అని నేను ఆశపడుతూ ఉంటాను. అలాంటి మేలి రకంగా ఇవ్వాలనే నా బిడ్డకు నా ఆశ, ఈ తండ్రి ఆరాటం కూడా. ఎలాంటి కొరత లేకుండా నిండుగా ఉండాలి నీకు. అది ఇప్పటికి మాత్రమే కాకుండా నీకు శాశ్వతంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. నువ్వు అడిగిన వెంటనే నేను ఇచ్చేస్తే నీకు వచ్చే కష్టాలు ఆ పైన ఎవరు తీరుస్తారు చెప్పు? ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఏది నా దగ్గర అడిగినా నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను. నా బిడ్డ ఆశపడ్డది నెరవేర్చి ఇచ్చేందుకు నేను నిరంతరం పోరాడుతూ కష్టపడుతూ ఉంటాను. కానీ అవి నీకు మంచిని చేర్చే విధంగా మాత్రమే ఉండాలి. ఎలాంటి కొరత లేకుండా చూసుకోవటానికి ఇంత ఆలస్యం అవుతుందని గుర్తుంచుకో. కొన్ని కొన్ని సందర్భాలలో కొంత పిడివాదంగా ఉన్నావు. నాకు కావలసింది నేను కోరింది నాకు ఇచ్చేసేయి, దానికైనా మంచి చెడులు నేనే చూసుకుంటాను అని నన్ను బలవంతం చేస్తున్నావు. కానీ తన బిడ్డ ఏది కోరినా కొంచెం కూడా విచారించకుండా ఇచ్చే తల్లి ఉంటుందా చెప్పు? ఇదంతా చెప్పి నిన్ను సమాధానపరచటం లేదు. నేను చెప్పేది విని నీ మనసును మార్చుకోని చెప్పడం కూడా లేదు.
మంచిదే నీ చేతుల్లో చేరుస్తానని మాత్రమే చెబుతున్నాను. ఈ అమావాస్య రోజు ఈ నా మాటలు విన్న క్షణం నువ్వు వింటున్నావు అంటే ఈ యొక్క సత్యవాకు ఇస్తున్నానని అర్థం. ఈరోజు నువ్వు కోరే ముఖ్యమైన కోరిక నీ చేతుల్లో చేరే దారి వేస్తున్నాను. నీ అన్ని కోరికలు ఎప్పుడు నెరవేరుస్తాననే కదా నీ ఆలోచన. అన్నీ నెరవేరే కాలం తప్పకుండా వస్తుంది. నీ అన్ని కోరికలు వేగంగా నెరవేరే మార్గం చెబుతాను విను. నీ ఆలోచనలు, గుణం ఎలా ఉంటే నీ జీవితం అలాగే ఉంటుంది. విధి అనేది కొద్దిగా బలమైనదే, భగవంతుడు అంతకన్నా బలవంతుడు కదా. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. అన్నీ అర్థం చేసుకొని నీ మనసుని ఒక దేవాలయం లెక్క మార్చుకో. ఎప్పుడు నీవు ఏది కోరినా గట్టిగా అనుకుంటావో అది తప్పకుండా నెరవేరుతుంది. అందువల్ల ఇది జరుగుతుంది అని అనుకూలంగా మాత్రమే తలుచుకో. అలా కాకుండా జరుగునా, జరగకపోతే ఎలా అనే ఒక ప్రతికూలంగా మాత్రం తలుచుకోవద్దు. ఒక్కొక్కసారి నీకు కావలసింది చెయ్యాలని అనుకున్నప్పుడు నీ ఆలోచనలే నాకు అడ్డుగా వస్తున్నాయి. ఇప్పుడు చెబుతున్నాను విను. నీ జీవితంలో అతి ముఖ్యమైన కోరిక నెరవేరే తీరాలి అనే ఒక నీ ఆశ నెరవేరే తీరుతుంది, తప్పక నెరవేరుతుంది అని మాటిస్తున్నాను. ఈ క్షణం వింటున్నావని కదా, నువ్వు కోరింది జరుగుతుంది. నువ్వు కోరింది జరిగింది అని నీ ఆలోచనలో బలంగా అనుకో. నీ ఆలోచనలే నీ ఊహలలో ఆ ఆశ తీరినట్టు నువ్వు అనుకో బిడ్డా. ఇలా అనుకుంటే ఏం జరుగుతుంది బాబా అనే ఆలోచనే నీకొద్దు, తప్పకుండా జరుగుతుంది అనుకుని చూడు. ఈ అమావాస్య రోజు నుంచి తర్వాత వచ్చే అమావాస్య రోజు వరకు ప్రతిరోజు ఇదే ఆలోచన చేస్తుండు, ఇలాగే తలుచుకుంటూ ఉండు. తర్వాత అమావాస్య కల్లా నీ ఆశ తీరిపోతుంది. తప్పకుండా ఎన్నో రోజులుగా నువ్వు కోరుకునే కోరిక నెరవేరుతుంది. అలా కోరుకుంటేనే బాగుంటుంది అని నెరవేరుతాయి అని చెప్తున్నానని నిన్ను నీ మనసు ఊరట కలిగించడానికి చెప్పటం లేదు. తప్పకుండా ఈ అమావాస్యకి ఇలా తలుచుకో. తర్వాత అమావాస్య కల్లా నీ బలమైన కోరిక తప్పకుండా తీరుతుంది. ఆచరించు, తప్పక ఎలాంటి కోరికైనా తీరుస్తాను. నా బిడ్డ ఆశ తీరాలని నాకు కూడా ఉంటుంది కదా, అది జరగాలని తప్పకుండా నేను ఆశీర్వాదం ఇస్తాను. దానికైన పనులను ఆరంభించు, తప్పక నెరవేరుతుంది బిడ్డ. అందులో నీ సాయి నీ వెంటే ఉన్నాను కదా, నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.